హలో అందరికీ, ఇలాంటి cute cute ఆర్గనైజర్లు మనం ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అది కూడా మనం తాగి పడేసే జ్యూస్ గ్లాస్, టీ కప్స్ వాటితోనే తయారు చేసేసుకోవచ్చు. అది ఎలానో చూసేయండి. ఫస్ట్ అయితే నేను పేపర్ గ్లాస్ తీసుకున్నానండి, జ్యూస్కి వాడతాం కదా ఆ కప్పు ఇది. తర్వాత వచ్చేసి 2 టీ కప్పులు తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఒక క్యాప్ మూత తీసుకున్నానండి. మామూలుగా రెస్టారెంట్లో ఇస్తారు కదా పార్సిల్కి, వాటికి వస్తాయి కదా ఆ మూత అది. తర్వాత ఒక కప్పుకి ఈ విధంగా గీసేసుకుంటున్నాను. హెచ్చు తగ్గులు రాకుండా రౌండ్గా రావాలండి ఈ విధంగా. తర్వాత దీన్ని కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకోవడానికి ఫస్ట్ ఇలా హోల్ పెట్టుకొని కట్ చేసుకున్నాం అనుకో, మనకి వంగిపోకోకుండా బాగుంటుంది. అలాగే కప్పు ఎలా అయితే గీసుకున్నామో అదే విధంగా రౌండ్గా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత దానికి హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే దాంట్లో కూడా కట్ చేసుకుని రౌండ్గా ఉందా లేదా చెక్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత వచ్చేసి మూతనైతే తీసుకున్నాను. ఈ మూత పైన మనం కట్ చేసుకున్న ఈ కప్పుని ఈ విధంగా పెట్టి రౌండ్గా గీసేసుకోండి. అటు ఇటు పోకుండా బాగా రౌండ్గా రావాలండి. ఇది వచ్చేసి ఈ విధంగా గీసుకున్న తర్వాత దీన్ని సిజర్తో ఈ విధంగా కట్ చేసేసుకోండి. రౌండ్గా మనం ఎలా అయితే గీసుకున్నామో అదే విధంగా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత అయితే ఇలా ఉందండి. దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాము. తర్వాత వచ్చేసి జ్యూస్ కప్పునైతే తీసుకున్నానండి. దీన్ని వచ్చేసి పైన బార్డర్ ఉంటుంది కదా, ఈ బార్డర్ని ఈ విధంగా కట్ చేసేసుకుంటున్నాను రౌండ్గా. కట్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త, టక్కున కట్ అయిపోతుందండి కాబట్టి చిన్నగా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా బార్డర్ మొత్తం తీసేసాను. తర్వాత వచ్చేసి వీటిని అన్నీ ఒకే సైజులో వచ్చేలాగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్ లాగా మనం ఏదైనా పెన్నుతో గుర్తు పెట్టుకొనైనా కట్ చేసుకున్నా కూడా ఈజీగా ఉంటుంది. ఈ విధంగా అన్నీ ఒకే సైజు రావాలండి. పైనుంచి కింది వరకు ఒకే సైజులో కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కింద కట్ అయిపోకోకుండా జాగ్రత్తగా కింది వరకు కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాము. తర్వాత మనం మూతని రౌండ్గా కట్ చేసుకున్నాం కదా, దాన్ని కప్పుని కట్ చేసుకున్న కప్పుని తీసుకొని కప్పుకి పైన కొంచెం గమ్ పెట్టి ఈ విధంగా ఆ మూతని కవర్ చేయాలి. ఆ మూతతో ఈ విధంగా ఇలా ఒక నిమిషం పట్టుకున్నామంటే బాగా ఫిక్స్ అయిపోతుందండి. ఎక్కడ గ్యాప్ లేకోకుండా నీట్గా చూసుకుంటూ మొత్తం రౌండ్గా అంటించేసేసుకోవాలి ఈ కప్పుని ఆ మూతకి. మనం గమ్ పైన ఈ కప్పుని పెట్టేసి కొంచెం ప్రెస్ చేసామంటే ఇంకా ఎక్కడ గ్యాప్ లేకోకుండా నీట్గా అంటుకుపోతుందండి. అలాగే ఇంకో సైడ్ కూడా కొంచెం గమ్ పెట్టుకున్నామంటే ఆ పేపర్ అనేది కప్ అనేది చినిగిపోకోకుండా నీట్గా ఉంటుంది. తర్వాత దాన్ని పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు కప్పునైతే తీసుకున్నానండి, జ్యూస్ కప్పుని. దానికి ఈ విధంగా పెయింట్ అయితే వేసేసుకుంటున్నాను.
దీన్ని అయితే మనం పెయింట్ పూసి తర్వాత అయినా కట్ చేసేసుకోవచ్చు, లేకపోతే ఇలా అయినా కట్ చేసుకోవచ్చు, మన ఇష్టం అండి. ఇలా జ్యూస్ కప్కి అంతా పెయింట్ వేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత చిన్న కప్పుని తీసుకున్నానండి, టీ కప్పుని. దానికి కూడా ఈ విధంగా మనకు నచ్చిన కలర్ అయితే వేసుకోవచ్చు. నేనైతే పర్పుల్ కలర్ వేసుకుంటున్నా. అలాగే మనం మూతని అంటించేసి ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న దానికి కూడా పెయింట్ అయితే వేసుకుంటున్నాను. వీటన్నిటిని బాగా ఆరనివ్వాలండి. ఆరిన తర్వాతే మనం యూస్ చేయాలి. తర్వాత దీనికి వచ్చేసి పైన కొంచెం గమ్ పెట్టి చిన్న స్టోన్స్ అయితే రెండు అంటించేస్తున్నాను, ఒకదానిపైన ఒకటి. ముత్యం కానీ చిన్న థ్రెడ్ కానీ ఏదున్నా కూడా అంటించుకోవచ్చండి. మనం పట్టుకోవడానికి కొంచెం కంఫర్ట్గా ఉండేలాగా ఈ విధంగా అంటించేసాను. బాగా ఆరిన తర్వాత చూడండి ఇలా ఉన్నాయి. తర్వాత మనం జ్యూస్ కప్పుని పెయింట్ వేసి ఆరబెట్టుకున్నాం కదా, దాన్ని ఈ విధంగా ఒక చిన్న స్క్రూ కానీ ఏదైనా కూడా పెట్టేసి ఈ విధంగా అన్నీ మడిచేసుకోవాలండి. జస్ట్ ఇలా ఫోల్డ్ చేసామంటే ఇలా మడిగిపోతాయి అన్నమాట. ఇలా అన్నిటినీ మడిచేసిన తర్వాత చూడండి ఇలా ఉంది. దీన్ని మనం చిన్న ఆర్గనైజర్లా వాడుకోవచ్చు, లేకపోతే షోకేస్లో పెట్టుకొని షోపీస్ లాగా పెట్టుకోవచ్చు. చాలా బాగుంటుందండి డిఫరెంట్గా. ఇలా మొత్తం అన్నీ మర్చుకున్న తర్వాత టీ కప్పుకి అయితే బ్యాక్ సైడ్ కొంచెం గమ్ పెట్టేసి జ్యూస్ కప్పులో మిడిల్లో పెట్టేసేస్తున్నాను. ఈ విధంగా జ్యూస్ గ్లాస్లో ఇలా పెట్టేశానండి. చూడండి గట్టిగా స్టిక్ అయిన తర్వాత మనము కొంచెం కొంచెం గమ్ పెట్టుకుంటూ ఈ విధంగా ఒక్కొక్క దాన్ని అంటించుకుంటూ రావాలి. ఫెవికాల్ అయినా పెట్టుకోవచ్చండి. నేనైతే గమ్ అయితే తొందరగా అయిపోతుందని గమ్ యూస్ చేస్తున్నా. ఈ విధంగా ఒక్కొక్క దాన్ని పెట్టుకుంటూ స్ట్రైట్గా పెట్టేసేయాలి అంతే అండి. ఏం క్రాస్గా పెట్టడం అలా అంతా ఏమీ లేదు. జస్ట్ ఇలా బెండ్ చేసి పెట్టేసుకుంటూ రావాలి. ఇలా కప్పు మొత్తం రౌండ్గా పెట్టేసేయాలండి. ఇలా మొత్తం పెట్టుకున్న తర్వాత ఈ విధంగా అయితే ఉంది. చూడండి ఎంత క్యూట్గా ఉందో, డిఫరెంట్గా. మనం టీ కానీ జ్యూస్ కానీ తాగి పడేస్తూ ఉంటాం కదా, ఈ విధంగా రీయూజ్ చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. అలాగే చిన్న organaizer కావాలన్నా కూడా ఇలా కప్స్ తెచ్చుకొని చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఏవైనా చిన్న చిన్న స్టోన్స్ అలాంటివన్నీ వేసేసుకొని ఈ విధంగా క్యాప్ పెట్టుకున్నామంటే అసలు ఆర్గనైజర్లా కనపడదండి, చిన్న షో పీస్ లాగా ఉంటుంది. మనం ఏమైనా చిన్న చిన్న వస్తువులు వేసుకోవాలన్నా చాలా బాగుంటుందండి. అసలు క్యాప్ అయితే అసలు ఊడి రాదు, చాలా గట్టిగా పడుతుందన్నమాట. అసలు ఊడి రాదు మనం కింద వేసినా కూడా. మనకై మనం తీస్తే తప్ప క్యాప్ అయితే ఊడి రాదండి. చూడండి ఎంత క్యూట్గా చిన్న organaizer అయితే రెడీ అయిపోయింది వేస్ట్గా పడేసే వాటితో. ఇలాంటి చిన్న చిన్న ఆర్గనైజర్లు మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం కుంకుమ పసుపు అలా వేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయండి ఇలాంటివి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.